నేను సిద్ధం, మీరు సిద్ధంగా ఉండండి అంటూ పిలుపునిచ్చిన జంగా కృష్ణమూర్తి. రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గురజాల నియోజకవర్గం నుండి పోటీకి సై అన్న జంగా కృష్ణమూర్తి మాచవరం పల్నాడు బలహీన వర్గాల ఐక్యవేదిక సభలో ముఖ్యమంత్రి జగన్ ఆశీస్సులతో పోటీ చేయనున్నట్లు ప్రకటన. తొమ్మిది సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీకి కష్టపడ్డ నాయకులు భరోసా లేకుండా పోయిందన్న ఆవేదన వ్యక్తం చేసిన జంగా కృష్ణమూర్తి పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడినందుకు గుర్తింపుగా ప్రభుత్వ విప్పు ఇస్తే ఆ కార్యక్రమాన్ని నాయకురాలు రాకుండా అడ్డుకున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక జంగా ప్రశాంతంగా ఉన్న గురజాలలో నేడు గొడవలు రేగుతున్నాయి. డబ్బు శాశ్వతం కాదని, సంపాదించుకున్న కోట్లు చాలని ప్రజలు ముఖ్యమని అన్నారు. జంగా రెండు వేల పంతొమ్మిదిలో నరసరావుపేట మీటింగ్ లో సీటు ప్రకటించిన తర్వాతే నియోజకవర్గంలోకి వచ్చారని, అప్పటి వరకు గురజాలకు రాలేదని ప్రజలకు గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది ముందు మనమందరం కలిసి ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేపట్టామని, అనేక కేసులు కూడా మనపై ఉన్నాయని జంగా అన్నారు. నేడు జరుగుతున్న పరిస్థితిని ఒక్కసారి ఆలోచించాలని గుర్తు చేశారు. అన్ని సంవత్సరాలు పార్టీని భుజాన మోసి పార్టీ గెలుపు కోసం అహర్నిశలు శ్రమించిన నాయకులు, కార్యకర్తలు నేడు ఎక్కడున్నారు, ఒకసారి ఆలోచించాలి అన్నారు. మీ అవకాశాల కోసం, మీ స్వార్థం కోసం కార్యకర్తలను ఇబ్బంది పెడితే సహించేది లేదని జంగా హెచ్చరించారు.
ఏ విధంగా పార్టీకి సంబంధించి కానివ్వండి, ఎవరికి సంబంధించి కానీ, మిమ్మల్ని సంబంధించి కానీ, ఎప్పుడు కూడా నేను ఒక మాట ఎవరి దగ్గరికి వెళ్ళొద్దని కానీ వారి దగ్గరికి వెళ్ళాలని కానీ చెప్పిన పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గంలో ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు రాజకీయం చేస్తూ నాకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆయన నా యొక్క నాయకత్వాన్ని పెంచాలా, కొడుకు బలహీన వర్గాలకి అండగా ఉండాలనే ఒక ఆలోచనతో విప్పు సంబంధించి పదవి ఇస్తే మిమ్మల్ని రావద్దనేటువంటి ఆపే పరిస్థితుల్లో కూడా నేను మాట్లాడిన విషయం కూడా మీకు మనవి చేస్తున్నాను. నేను వాస్తవంగా మీకు మనవి చేస్తున్నాను, డబ్బు కోసం పదవి కోసం కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి వెళ్ళాలంటే అందరూ భయపడే పరిస్థితి, ఏమైతుందనే పరిస్థితి అయినప్పటికీ కూడా ఆ కుటుంబం మీద విశ్వాసంతో, జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకంతో ఆ రోజున పార్టీలోకి వెళ్ళటం జరిగింది. డబ్బు శాశ్వతం కాదు, సంపాదించుకున్నారు వందల కోట్లు సంపాదించుకోనివ్వండి, ఎవరిని కూడా డబ్బుతో కాల్చరు, ఎవరిని కూడా డబ్బుతో కాల్చరు. ఎవరికి కావాల్సింది కూడా మొత్తం కూడా ఆ శ్మశానం ఉన్నటువంటి ఆరు సంబంధించినటువంటి ఆరు అడుగుల స్థలం మొత్తం. కానీ అహంకారం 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 నెత్తికెక్కితే అహంకారం నెత్తికెక్కితే డబ్బు ఉన్మాదం ఉంటే ప్రజలే బుద్ధి చెప్తారని కూడా మీ అందరికీ మనవి చేస్తాను.
నేను ఎందుకు చెప్తున్నా అంటే సారీ, నేను ఎందుకు చెప్తున్నా అంటే తమ్ముడు ఆగలేదు, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా కూడా బాధ, ఉన్నటువంటి బాధ. ఈ రోజున మనం చూస్తున్నా, నేను ఈ రోజున ఇందాక మిత్రులు మాట్లాడిన బాధ నాకు తెలియదు అసలు వాస్తవం కూడా. ఇంకా వచ్చే వాళ్ళు కూడా వద్దనే పరిస్థితి. నేను ఎవరినైనా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరిని కూడా అతని దగ్గరికి వెళ్ళమని చెప్పలేదు, వద్దని చెప్పే పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా ఒక మాట కూడా వద్దని చెప్పలేదు. నేను ఏ పరిస్థితులు కూడా చెప్పని పరిస్థితి కూడా మీతో ఒక మాట కూడా మాట్లాడే పరిస్థితి అయినప్పుడు కూడా ఈ రోజున ఇది మంచి పద్ధతి కాదని కూడా మాత్రం వాళ్ళకి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఇంకా భోజనం చేస్తున్నారు చాలా చాలా మంది కూడా. నాకు ఇప్పటికే పన్నెండు గంటల ఒకటి గంటల నాకు కూడా కొంచెం షుగర్ ఉండే పరిస్థితి కూడా ఉంది కాబట్టి రెండు నిమిషాల్లో ముగిస్తాను. నేను ఒకటే మీకు మనవి చేస్తున్నాను, ఈ నియోజకవర్గంలో ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఈ నియోజకవర్గ ప్రజల్ని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని మర్చిపోయే పరిస్థితి కాదనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇది నా బాధ్యత. నా యొక్క గొంతుకలో ఊపిరి ఉన్నంత వరకు కూడా ప్రజలందరినీ, పల్నాడు ప్రజలందరినీ మిమ్మల్ని కూడా మర్చిపోయే పరిస్థితి లేదనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఐక్యంగా ఉండండి. అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులు కూడా ఉన్నటువంటి పార్టీ దృష్టికి కూడా అనేక పర్యాలు కూడా తీసుకెళ్ళటం జరిగింది. నేను మొత్తం తిరిగాను. ఈ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు కొన్ని గ్రామాల్లో తిరిగిన తర్వాత మా తమ్ముడు ప్లీజ్ ప్లీజ్ ఒకటి ఆలోచించాను. గ్రామాల్లో చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. గ్రామాల్లో చూస్తే బడుగు బలహీన వర్గాల యొక్క పరిస్థితి, ప్రజా ప్రతినిధులుగా ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతినిధులుగా ఉన్నటువంటి బయటికి బొమ్మను కూర్చో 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 పరిస్థితి మనం చూసాం. నేను ఒకటే మనవి చేస్తున్నాను మీ యొక్క, ఎందుకంటే చివరిగా రెండు నిమిషాలు మాత్రం నేను చెప్తాను. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరొక విషయం కూడా మనవి చేస్తున్నాను.
నువ్వు ఉండే బాధ లేదు.
యొక్క ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి కూడా మీ అభిప్రాయాన్ని నేను గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు కానివ్వండి, మీరు చెప్పే అభిప్రాయం కానివ్వండి, తప్పనిసరి కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అభ్యర్థిగా మీరందరూ కూడా నియోజకవర్గంలో నేనుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా చేయటం జరిగిన కూడా మనం చేస్తాను. తప్పనిసరి కూడా తప్పనిసరి కూడా ఈ విషయాన్ని, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఆలోచన ఉంది. ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మనం అనేక విధాలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి సాధికారత న్యాయం కోసం ఈ వర్గాల అభివృద్ధి చెందాలంటే ఆలోచనతో పయనిస్తున్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తప్పనిసరిగా తీసుకెళ్తాను. ఈ నియోజకవర్గంలో రెండు పర్యాలుగా చేసినట్టు నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోని, జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతోని టికెట్ ఇస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. మీరందరూ కూడా మీరందరూ కూడా ఆయన ఆయన యొక్క ఆశీస్సులతోని, ఆయన యొక్క అండదండలతోని నేను ఆయన కోరుతాను. తప్పనిసరి కూడా ఆయన ఆదేశాలతో ఈ నియోజకవర్గంలోనే మంచి చేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో తప్పనిసరి కూడా నేను ఆశిస్తానని నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.